ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. కడప జిల్లా ప్రొద్దుటూరు. నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్, పదమూడవ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా స్థానిక మైదుకూరు రోడ్డులో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ, నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఏర్పడిన దినోత్సవమని, జనవరి ఇరవై ఆరున అది ఆమోదించబడిందని, ఒకటి కమిటీ ద్వారా రాజ్యాంగాన్ని నిర్మించారని, ఈరోజు రాజ్యాంగాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, నేటి సమాజంలో ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఉన్నాయని, రాజ్యాంగం ఆత్మ దేశ శరీరం లాంటిదని, అటువంటి ఆత్మ ఘోషించే విధంగా ప్రభుత్వాలు నడుచుకుంటున్నాయని, కేవలం రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోసంగి సుబ్బారెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
విధి విధానాలు ఎలా ఉన్నాయని చెప్పి ఆయన క్షుణ్ణంగా శోధన చేసి, క్షుణ్ణంగా పరిశీలించి, అనేక దేశాలు తిరిగి ఆయన మనకు ఒక మంచి ఆయనలో ఆయనతో ఉండబడిన నేతృత్వంలో ఉండబడిన ఒక బృందం అంతా కాన్స్టిట్యూషన్ తయారు చేయడం జరిగింది. ఆ కాన్స్టిట్యూషన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదింపబడింది. సో ఆమోదింపబడిన తర్వాత అలాగే మనకందరికి తెలిసిన విధంగా రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరవ తేదీ దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఇది ఆమోదింపబడింది కాబట్టి ఒక మన భారతదేశంలో ఒక మంచి ఘట్టంగా భావించి, ఒక హిస్టారికల్ డేగా భావించి ఈరోజు ఇది అంటే ఒక ఆత్మ లాంటిది, ప్రభుత్వం ఒక దేహం లాంటిది. ఈరోజు ఆత్మను కూడా క్షోభించే విధంగా ఈరోజు ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి. సో ఇది కాకుండా రాబో రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా, రాజ్యాంగాన్ని సంరక్షిస్తూ ప్రజలకు అనేక విధాలుగా మంచి చేయాలన్నా అది కేవలం ఒక మంచి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. మనం ఈరోజు చూస్తున్నాం, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ప్రజలను ఇబ్బందికరంగా ఉండే ప్రభుత్వాలు ఈరోజు దేశంలో నడుస్తున్నాయి. వీటన్నిటికీ ప్రత్యామ్నాయం కేవలం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ సమాన హక్కులు దొరుకుతాయి. మంచి వాతావరణంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే రాబో రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అందరూ సపోర్ట్ చేసి మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ సమానత్వం కలిగించే విధంగా ఈరోజు మన పరిపాలనలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో మేము ఈరోజు పనిచేస్తున్నాము. ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేసి మన ప్రభుత్వాలను మనమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాన్స్టిట్యూషన్.